పరిశుద్ధుడైన యేసుక్రీస్తు శుభనామమున కూడొచ్చిన సంఘానికి ప్రియ మిత్రులకును ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము ధ్యానం చేసేటువంటి అంశం ఏదనగా దేవునితో పెనుగులాడుట, WRESTLING WITH GOD. ఈ రెజ్లింగ్కి telugu తర్జుమా కుస్తీ లేక మల్ల యుద్ధం. అంటే పెనుగులాడుట అంటే ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ప్రార్థన వినే వరకు కూడా కుస్తీ పోటీలో క్రీడాకారుడు ఎంత పట్టుదలతో ఆ యొక్క క్రీడను కొనసాగిస్తాడో మనము కూడా అదే విధముగా ప్రార్థనలో దేవునితో పెనుగులాడాలని అర్థం. దేవుడు మనలను కుస్తీ యోధులుగా ఉండాలని కోరుకుంటున్నాడు, కానీ షాడో బాక్సర్స్గా ఉండాలని ఆయన అనుకోవట్లేదు. అసలే కుస్తీ పోటీ అంటే ఏంటి, షాడో బాక్సింగ్ అంటే ఏంటి, బాక్సింగ్ అంటే ఏంటో చూద్దాం. ఈ విషయాలను పాత నిబంధన గ్రంథము నుండి యాకోబు, కొత్త నిబంధన గ్రంథము నుండి ఎపఫ్రా వారిని దృష్టాంతముగా తీసుకుని మనము పరిశీలన చేద్దాం. బాక్సింగ్ అంటే ఒకరినొకరు ఆ బాక్సింగ్ పోటీలో పాల్గొనేవారు వారు పిడిగుద్దులతో ఒకరి మీద ఒకరు అటాక్ చేస్తూ గెలుపు కోసం ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా ఒకరి మీదకి ఒకరికి పంచెస్ వేస్తూ ఉంటారు. This is boxing.
ఈ కుస్తీ పోటీ అంటే, మల్ల యుద్ధం అంటే ఫిజికల్గా బాడీ అంతా కూడా ఉపయోగిస్తూ ఒక క్రీడాకారునిపై ఇంకొక క్రీడాకారుడు విజయం సాధించడానికి తన శరీరాన్ని అంతటిని కూడా ఉపయోగిస్తాడు. ఈ కుస్తీ పోటీలు మనం అప్పుడప్పుడు ఈ కుస్తీ పోటీలను చూడొచ్చు బాక్సింగ్తో పాటు. ఈ బాక్సింగ్లో మాత్రం చేతులు మాత్రమే ఉపయోగిస్తూ ఈ క్రీడాకారుడు బాక్సింగ్ క్రీడను వేరే వాడి మీద పిడిగుద్దులు గుద్దుతూ చేస్తూ ఉంటాడు. కిక్ బాక్సింగ్ అని ఒకటి ఉంది. కిక్ బాక్సింగ్ అంటే తన్నుకుంటూ, అంటే కాళ్ళను ఉపయోగించుకుని కాళ్ళతో తన్నుతూ చేతులతో పిడిగుద్దులు గుద్దటం కిక్ బాక్సింగ్. అయితే షాడో బాక్సింగ్ అంటే బాక్సింగ్ ప్రాక్టీస్ చేయడం. ఇలాంటి ఒక హ్యాంగింగ్ వస్తువు తీసుకుని దాన్ని గుద్దుతూ ప్రాక్టీస్ చేయడము షాడో బాక్సింగ్ అంటారు. అంటే బాక్సింగ్ కాదు ఇది. షాడో బాక్సింగ్లో చేతులు ఊపుతూ ఉంటాడు కానీ అపోజిషన్ క్రీడాకారుడు ఉండడు, ఆపోజిట్ క్రీడాకారుడు ఉండడు. క్రీడాకారుడు లేకుండా ప్రాక్టీస్ చేయడాన్ని షాడో బాక్సింగ్ అంటారు. అంటే ఇక్కడ ప్రభువు ఏం కోరుకుంటున్నాడంటే, మీరు ప్రార్థనలో మల్లయోధుల వలె ఉండాలి కానీ ఇలాగా ప్రాక్టీస్ చేసేటువంటి జస్ట్ బాక్సింగ్ క్రీడాకారుల వలె మీరు ఉండకూడదు. మొదటి ఉదాహరణ జెనసిస్ ఆదికాండము 32:23 నుంచి 27 వరకు యాకోబు గురించి మనం తీసుకుంటే, దేవుడే యాకోబుతో మల్ల యుద్ధం, కుస్తీ పోటీ జరిపినట్లుగా చూడవచ్చు. దీని నుంచి లెసన్ ఏంటంటే, దేవా నీవు నన్ను దీవించే వరకు నేను నిన్ను వదలను అనే విధానంలో క్రైస్తవుని యొక్క ప్రార్థన ఉండాలి. It is a story of prayer, ప్రార్థన, ఫెయిత్, విశ్వాసం, and God's blessings in the struggle, అంటే మన యొక్క దీన పోరాటములో విజయం.
యాకోబు ఎవరితో పెనుగులాడుతున్నాడో తెలియకుండానే దేవునితో పెనుగులాడాడు. బైబిల్లో దేవునితో కుస్తీ పెనుగులాడడం అంటే కుస్తీ జరిపినట్లుగా ఏ ఒక్కరి గురించి వ్రాయబడలేదు. ఒక్క యాకోబు గురించే దేవునితో ఈ పెనుగులాడాడు, కుస్తీ చేశాడు అన్నది బైబిల్లో మనం చూస్తాం. ఈ విధంగా ఈ కుస్తీలో తెల్లవారే వరకు కూడా యాకోబు ఆ యొక్క పెనుగులాడుతూనే ఉండడం బట్టి అతనును పడగొట్టడానికి తొడనరం మీద దెబ్బ కొట్టి పడగొట్టేస్తాడు దేవదూత. ఆ దేవదూతే దేవుడు అని కూడా మనము చెప్పవచ్చు. అప్పుడు ఈ యాకోబు ఈ పెనుగులాటలో జయం పొందాడు కాబట్టి అతని పేరుని ఇశ్రాయేలు కింద మార్చేశాడు. ఈ విధంగా నీవు నన్ను దీవించే వరకు నిన్ను వదలను అన్న విధముగా క్రైస్తవుడు, మనలాంటి క్రైస్తవుడు ప్రార్థనలో పట్టుదలగా ఉండాలి అన్నదే సారాంశం. ఒక దైవికమైనటువంటి మానవుడు మనుష్యుడితోనూ దేవునితోనూ యాకోబు పోరాడాడు. యాకోబు తుంటిని కూడా ఆ దైవ మానవుడు లేక దేవదూత దేవుడే విరిచేసినట్లుగా చూస్తున్నాం. దేవుడు మనుష్యులు ఇద్దరితో కూడా కుస్తీలో విజయం పొందినట్లుగా చూస్తున్నాం. ఇశ్రాయేలు జాతికి ఒక పితృ స్వామ్యుడుగా, అంటే ఇజ్రాయేలు దేశానికి ఒక patriotic nation of that country అన్నట్టుగా ఇజ్రాయేలు జాతిపితగా యాకోబు గుర్తింపబడడానికి ఈ యొక్క ఉదాహరణ ముఖ్యం. మళ్ళీ ఒకసారి మనం చూస్తే, నేను దేవుని చూచి ఉన్నాను అన్న విధానంలో ఆ యొక్క ప్లేస్కి పెనుయేలు అని పేరు పెట్టాడు. శారీరకంగా పోరాడాడు యాకోబు. మనము ఏ విధముగా ఆధ్యాత్మిక జీవితాల్లో దేవునితో కుస్తీ పడగలమో ఈ ఉదాహరణ మనకు తెలియజేస్తుంది.
యాకోబు వలె కుస్తీ పెనుగులాట పడడం అంటే పట్టుదలతో ప్రార్థన చేయడం, విశ్వాసులుగా ఏ విషయంలోనే సరే విశ్వాసంతో దేవుణ్ణి హత్తుకోవడం, వదలకుండా అదే విశ్వాసంతో ఉండడం, ఆశీర్వాదం ఇచ్చే వరకు కూడా మనము ఆ ప్రార్థనను అదే విధముగా దేవుడు అంగీకరించే వరకు కూడా కొనసాగించడం, ఆయన్ను వెతకడం, దేవుని బహుమతులు పొందడం, పోరాటంలో, ప్రార్థనా పోరాటంలో దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడని నిరీక్షణ కలిగి ఉండడం అనేవి మనం చేయాలి. యాకోబు అనేటువంటి పేరుకు అర్థం దోపిడీదారుడు. ఇశ్రాయేలు అంటే దేవునితో పోరాడేవాడి కింద పేరు మార్చేశాడు దేవుడు. ఒక పరివర్తన, ఒక దోపిడీదారుడు అనే పేరును దేవునితో పోరాడిన వాడు, నెగ్గినవాడుగా అతనిలో ఒక పరివర్తనను మనం గమనిస్తున్నాం. ఈ మల్ల యుద్ధము లేక కుస్తీ లేక రెజ్లింగ్ లో మనము నేర్చుకునేది దేవునితో నిరంతరము ప్రార్థనలో మనము పెనుగులాడమే. ఈ విధముగా ఇశ్రాయేలు దేశము యాకోబు నుంచి ఏర్పడింది. యాకోబు నుంచి వచ్చినటువంటి ఆ 12 గోత్రాలే ఇశ్రాయేలు గోత్రాలు, ఇశ్రాయేలు దేశం అంటారు. ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు కానీ ఇశ్రాయేలు దేవుని బిడ్డలుగా పేర్కొనబడిన వారు యాకోబు నుంచి వచ్చినటువంటి సంతానంగా 12 గోత్రాల మంది గురించి మనకు తెలుసు. రెండో ఉదాహరణ కొత్త నిబంధనలో ఎపఫ్రా, ఇంగ్లీష్లో ఎపఫ్రాస్ అని ఉంటుంది. ఎపఫ్రా కొత్త నిబంధనలో 3 సార్లు, కొలస్సీల్లో 2 సార్లు, ఫిలోమోన్లో ఒకసారి, వెరసి మొత్తం 3 సార్లు కొత్త నిబంధనలో ఎపఫ్రా గురించి ఉదరింపబడింది. ఎపఫ్రా అయినా పెద్ద గొప్ప వ్యక్తి అంటే సామాన్యమైనటువంటి క్రీస్తులో విశ్వాసి, అపోస్తుడైన పౌలుతో కలిసి పనిచేశాడు. అపోస్తుల యొక్క తోటి సేవకుడు, నమ్మకమైన సేవకుడు, క్రీస్తు యేసు సేవకుడు అని అతని గురించి వ్రాయబడింది. కొలస్సీ 4:11లో మనం చూస్తున్నట్లయితే అతడు ఒక అన్యుడు, యూదుడు కాదు, ఎపఫ్రా అన్యుడు అని కూడా మనము గమనించవచ్చు. కొలస్సీలకు రాసిన పత్రికలోను, ఫిలోమోనుకు రాసిన పత్రికలోను పౌలు ఇతని పేరుని ఉదహరించాడు.
బహుశా ఈ రోమ్లో జైలు శిక్ష పొందుతున్నప్పుడు పౌలు గారితో ఇతను కూడా బహుశా ఆ పౌలును సందర్శించిన వాడుగా మనము గమనించవచ్చు. ఎందుకంటే ఫిలోమోను 1:23లో క్రీస్తునందు నా తోటి ఖైదీ అయిన ఎపఫ్రా మీకు శుభములు తెలియజేస్తున్నాడని వ్రాయబడింది. అంటే జైలు శిక్షలో అతను కూడా ఆ పౌలుతో పాటు ఉన్నాడని మనము గమనించవచ్చు. అతను కొలస్సీ సంఘానికి వచ్చి క్రీస్తుతో నమ్మకమైన సేవకుడిగా ఉన్నాడు, హతసాక్షుడయ్యాడని సాంప్రదాయం బోధిస్తుంది. హతసాక్షుడు అవ్వడము అలాంటివి బైబిల్లో మనం చూడము. ఎపఫ్రా గురించి కొలస్సీలు 4:12లో మనం చూస్తే, మీలో ఒకడును క్రీస్తుదాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. వన్ అమాంగ్ you, మీలాగే నేను విశ్వాసిని అని మొదలుపెట్టాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయములో దేవుని చిత్తము గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలెనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు. అంటే రెజ్లింగ్ చేస్తున్నాడు, మల్లయుద్ధం చేస్తున్నాడు, పెనుగులాడుతున్నాడు అని అర్థం. పౌలు గారు ఈ మాటలు రాస్తున్నాడు. పౌలు గారు కొలస్సీ సంఘానికి ఉత్తరం రాస్తూ అంటాడు, మీరు ఎప్పుడు కూడా సంపూర్ణ నిశ్చయత కలిగి ఉండాలి. అంటే దేవుని చిత్తము గూర్చి, అంటే క్రీస్తు యేసు విశ్వాసములో మీరు పరిపూర్ణులుగా నిలకడగా ఉండాలని ఎపఫ్రా మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు. అంటే ఒకరికొకరు ప్రార్థించుకోవాలి. సంఘము అన్న తర్వాత సంఘములో ఉన్నటువంటి పలు విషయాల మీద సంఘస్థులందరూ కూడా కలిసికట్టుగా ప్రార్థన చేయాలని ఈ యొక్క దృష్టాంతము తెలియచేయుచున్నది. అంటే మనందరి కొలస్సీ సంఘమంతటి కొరకు కూడా ఆయన ప్రార్థన చేస్తున్నాడు, పోరాడుతున్నాడు. రెజ్లింగ్ ఇన్ ప్రేయర్. ఎన్ఐవిలో అయితే he always wrestling in prayer for you that you may stand firm in all the will of the God. దేవుని చిత్తములో మీరు నిలకడగా ఉండాలి, మెచ్యూరిటీ కలిగి ఉండాలి, పరిపూర్ణత కలిగి ఉండాలి, నిశ్చయత కలిగి ఉండాలి అని మీ కొరకు దేవునితో కుస్తీ పడుతున్నాడు, లేక పోరాడుతున్నాడు, లేక పెనుగులాడబడుతున్నాడు అని మనం అర్థం చేసుకోవచ్చు. మనము ఆ విధంగా ప్రార్థన చేయాలి. కానీ చాలామంది అలా ప్రార్థన చేయరు. ఒక విషయం మీద టచ్ చేస్తారు, ఇంకా అది అవ్వకపోతే వదిలేస్తారు.
అతను ఎల్లప్పుడూ మీతో మీ ఎల్లప్పుడూ మీ గురించి ప్రార్థనలో పెనుగులాడుతున్నాడు. ఎందుకు పట్టుదలగా ఉన్నాడంటే మీరు పరిపూర్ణత సాధించాలి, విశ్వాసంలో అభివృద్ధి పొందాలి, మీరు మెచ్యూరిటీ అంటే పరిపూర్ణతను కలిగి ఉండాలి అని, మీరు పూర్తి స్థాయి క్రీస్తు విశ్వాసులుగా ఉండాలి అనే విధానంలో, మీరు విశ్వాసము నుండి తొలగిపోకూడదు అనే విధానంలో ఈ ఎపఫ్రా మీ గురించి ఎంతో వేదంతో ప్రార్థన చేస్తున్నాడు అని పౌలు గారు కొలస్సీ సంఘానికి రాస్తున్నాడు. కొలస్సీ సంఘంలో పౌలు ఉత్తరాలు రాసేటప్పుడు కొలస్సీకి కూడా రాశాడు. కొలస్సీ సంఘంలో ఒక సభ్యుడు తనతో పాటు ఆ జైలు బాధల్లో ఉన్న వాడి గురించి రాస్తూ అతను మీ గురించి ఎప్పుడూ ప్రార్థన చేస్తున్నాడు, పెనుగులాడుతున్నాడు అని. సో మనము ఆధ్యాత్మిక పరిణితి పొందాలి. గాలికి చెదరగొట్టు పొట్లాగా ఉండకూడదు. మనం ఎప్పుడు కూడా విశ్వాస యాత్రలో బలమైనటువంటి క్రీస్తు యోధుల వలె ముందుకు వెళ్ళాలి. ఇది ఈ యొక్క ఎపఫ్రా ఉదంతం బట్టి మనకు తెలియజేస్తుంది. ప్రార్థన నిరంతరం చేస్తున్నాడు, కుస్తీ పడుతున్నాడు. వాళ్ళ పరిపక్వతకు, వారి విశ్వాస అభివృద్ధికి స్థిరంగా ఉండడానికి ప్రార్థన చేస్తున్నాడు. మనము కూడా మన పరిపక్వత, మన అభివృద్ధి, మనతో పాటు మన విశ్వాసంలో పెరుగుదలతో పాటు మిగిలినటువంటి తోటి విశ్వాసులు అభివృద్ధి గురించి కూడా మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. ఈ విధముగా పౌలు గారే, గొప్ప భక్తుడైన పౌలు గారు ఒక సామాన్యమైనటువంటి ఎపఫ్రా గురించి బైబిల్లో రాశాడు, సంఘానికి కూడా తెలియజేస్తున్నాడు. ఎప్పుడు కూడా నమ్మకమైన వారిని దేవుడు తోసివేయడు. మనము హెబ్రీయులకు రాసిన పత్రిక 6:10లో చూస్తే, God is not unjust, అన్యాయస్తుడు కాదు దేవుడు. He will not forget your work. మీ పనిని, మీ విశ్వాసపు పనిని, యాత్రలో ఉన్న పనిని ఎప్పుడు కూడా మర్చిపోడు. And love you have shown him as you have helped his people and continue to help them. ఆయన ప్రజలు అంటే ఆయన విశ్వాసులకు మీరు సహాయం చేయుట, వారితో పాటు వారిని సహాయము కొనసాగింపుట నాకు గుర్తుంది అంటున్నాడు హెబ్రీ 6:10. అంటే మీరు మంచి కార్యములను దేవుని కొరకు, దేవుని బిడ్డల కొరకు మీరు చేస్తూ ఉంటుంటే ఆ కార్యాన్ని నేను మర్చిపోను అంటున్నాడు. పరిశుద్ధులకు ఉపచారం చేయాలి, కొనసాగించాలి అన్న విధానంలో మనము దేవుని పరిచర్యను కొనసాగించాలి. కానుకలు వేయడం కూడా ఒక పరిచర్య, ఇతరులకు సువార్త చెప్పి చర్చికి తీసుకురావడం కూడా ఒక పరిచర్య. తోటి విశ్వాసులను పలకరించి వారి సాధక బాధకాల గురించి ప్రార్థన చేయడం కూడా పరిచర్యే. ఇలాంటి పరిచర్యను నేను మర్చిపోను అంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 15:30లో అంటున్నాడు, పౌలు గారే ఇది రాస్తున్నాడు, మీరు నా కొరకు దేవునికి చేయ ప్రార్థన యందు నాతో కలిసి పోరాడవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టి ఆత్మ వలన ప్రేమను బట్టి మిమ్మల్ని బతిమాలుచున్నాను. I beg you అంటున్నాడు. ఈ ప్రార్థన ఎందుకంటే ఆయన ప్రయాణంలో యెరూషలేము ప్రయాణం, ఆయన యెరూషలేము ప్రయాణానికి ఆయన సువార్త చెప్పడానికి వెళ్ళేటప్పుడు నా గురించి ప్రార్థన చేయండి, యేసుక్రీస్తు ద్వారా ఆత్మ ప్రేమ ద్వారా ప్రార్థన చేయండి, నాతో పాటు మీరు కూడా కలిసి దేవుణ్ణి పోరాడండి అనే విధంగా పౌలు గారు రోములోని విశ్వాసులకు తన రాబోయే యెరూషలేం ప్రయాణము మిషన్ కోసము తనతో కలిసి ప్రార్థన చేయమని అంటున్నాడు. ఇక్కడ కూడా ప్రార్థనలో పోరాడమంటే రెజ్లింగ్ అని అర్థం. రెజ్లింగ్ అంటే ఇంగ్లీష్లో అగనైజ్, వేదనతో. అంటే ప్రార్థించేటప్పుడు ఆ పెనుగులాట, కుస్తీ, అది ఎంతో వేదనతో ఉండాలి. వేదన అంటే గెత్సెమనే వనంలో యేసు ప్రభు చేసినటువంటి ఆ ప్రార్థనలో వేదన కనిపిస్తున్నట్లుగా మనం ఒక అంశం మీద ప్రార్థిస్తున్నప్పుడు ఆ అంశం అయ్యే వరకు కూడా ఆ యొక్క ప్రార్థనను కొనసాగించాలి, పట్టుదలగా కొనసాగించాలి, వేదనతో ఆ యొక్క ప్రార్థన చేయాలి. పౌలు గారు అంటున్నాడు, నా కొరకు మీరు ప్రార్థన చేయండి. మనం కూడా ఒకరినొకరు ప్రార్థన చేయండి అని చెప్పుకుంటాం కదా, మా గురించి ప్రార్థన. ఎంత పాస్టర్ అయినా, బిషప్ అయినా, ఎంత గొప్ప నాయకుడైనా ప్రార్థన చేయండి నా కోసం, నా కుటుంబం కోసం అడగడం అనేది న్యాయబద్ధం bible ప్రకారం. అంటే నేను ప్రయాణము చేయబోతున్నాను యెరూషలేముకు అని రోములో ఉన్న వాళ్ళని కూడా అర్థిస్తున్నాడు, బతిమాలుకుంటున్నాడు. మీరు పోరాడాలి, రెజ్లింగ్ చేయాలి, మల్ల యుద్ధం చేయాలి అన్న భావన వచ్చే విధంగా వేదనతో ప్రార్థన చేయాలి అనే విధంగా ఈ మాటలను మనం అర్థం చేసుకుంటున్నాం. ఇప్పుడు ప్రిన్స్ బాబు 30వ తారీఖుని ఇట్లే వెళ్ళిపోతున్నాడు. చిన్నవాడు, మరి నాకు కొంచెం మనసు కష్టంగా ఉన్నా వాళ్ళ తండ్రి యొక్క ఆలోచన ప్రకారం మనసుని కుదిరి పెట్టుకుని పంపించేయడానికి మనము సిద్ధపడుతున్నాం. We must pray for him. ఇంకా 19, 18 ఏళ్ళు కూడా రాలేదు, చిన్నవాడు.
నాగరికత వేరు, అక్కడ వేషభాషలు వేరు, కల్చర్ వేరు. అలాంటి కొత్త ప్లేస్కి వెళ్తున్నప్పుడు అక్కడ మరి భక్తి గల జీవితము గడపడము కష్టమేమో మనకు తెలియదు. ఈ విధంగా అనేక రకాలుగా ఆలోచనలు ఉన్నప్పుడు మనము చేయవలసిన పని ఏంటంటే, పౌలు గారు యెరూషలేముకి వెళ్ళినప్పుడు ప్రార్థించినట్లుగా మనతోటి సోదరుడైనటువంటి ప్రిన్సి తన హైయర్ ఎడ్యుకేషన్ నిమిత్తం ఇటలీ వెళ్తున్నాడు కనుక మీరందరూ కూడా ప్రార్థన చేయండి, ఆ బిడ్డకు శుభం కలిగే విధముగా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 25వ వచనంలో, పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములోనూ మితముగా ఉండును, వారు క్షేమము కిరీటం పొందుటకు మనమైతే అక్షయ కిరీటం పొందుటకు మితముగా ఉన్నాం. న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్లో ఎలా ఉందంటే, అథ్లెట్స్ అంటే ఈ యొక్క క్రీడాకారులు ట్రైనింగ్ పొందుతున్నప్పుడు ట్రైనింగ్లో చాలా క్రమశిక్షణగా ఉంటారు. వారు ఒక ప్రైజ్ కొరకు క్రమశిక్షణగా ఒక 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 ప్రైజ్ పొందాలి, ఒక మెడల్ కొట్టాలి అనే ఉద్దేశంతో వారు కఠినమైనటువంటి ఈ యొక్క ట్రైనింగ్ని క్రమశిక్షణతో జరుపుతూ ఉంటారు. ఇక్కడ మితం అంటే అర్థం ఏంటంటే డిసిప్లిన్డ్ ఇన్ their training. మితం అంటే భోజనం మితంగా తినమండము, ఆ విధానంలో అర్థం చేసుకోకూడదు. ఇక్కడ గేమ్స్లో కంపీట్ చేసేవాళ్ళు సెల్ఫ్ కంట్రోల్తో ఉండాలి. అంటే వారి యొక్క శిక్షణను ఒక క్రమశిక్షణతో నడపాలి. ఆ ట్రైనింగ్ అంటే ట్రైనింగ్ ఎలా ఉండాలి? పోరాడే విధముగా ట్రైనింగ్ అవుతూ క్రమశిక్షణతో కూడినటువంటి పోరాటం జరిపినప్పుడే క్రీడాకారుడు ఒక ప్రైజ్ని సంపాదిస్తాడు, ఒక కిరీటాన్ని సంపాదిస్తాడు. గ్రీసు దేశంలో ఈ మొదట అథ్లెట్స్ మొదలైనప్పుడు ఈ యొక్క పూలతోనూ లేక చక్కటి అలంకరణలతోనూ క్రౌన్స్ ఇచ్చేవారు. అలాంటి క్రౌన్స్ కోసం శిక్షణ అనేది, ఒలింపిక్స్ అనేది మొదలైంది. అయితే మనమైతే క్రైస్తవులమైనటువంటి మనము వాడబారినటువంటి శాశ్వతమైనటువంటి బహుమతిని మనం పొందబోతున్నాం. దాని కొరకు క్రమశిక్షణతో మన యొక్క పోటీని లేక తీవ్రమైనటువంటి కసరత్తు, పెనుగులాడడం అనేది చేయాలి విశ్వాసంలో. కాబట్టి ప్రియులారా, మనము చేసే ఈ విశ్వాసయాత్ర ఏదో ఆషామాషి ఒక ఫ్యాషనబుల్ క్రిస్టియానిటీ అనుకోకూడదు మనం.
మీరు వేరు వేరు ప్రసంగాలు అనిపించినప్పుడు, ఓహో క్రిస్టియానిటీ అంటే ఇంత సులువా, ప్రసంగం అంటే ఇంత సులువా, విశ్వాస అని అనుకుంటా ఉంటారు. కానీ విశ్వాస యాత్ర అన్ని వేళలా కూడా దేవునికి ఇష్టముగా ఉండాలి అంటే కఠోరమైనటువంటి సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి. నేను చాలాసార్లు చెప్తాను, సెల్ఫ్ డిసిప్లిన్, సెల్ఫ్ కంట్రోల్ ఉన్నప్పుడు దేంట్లో అయినా మనము సాధించి మనము విజయం పొందుతాం. మామూలు క్రీడాకారులు ఫేడ్ అయిపోయేటువంటి కిరీటాల కొరకు, పాడైపోయేటువంటి అక్షయమైన కిరీటాల కొరకే అంత ట్రైనింగ్ పొందుతూ ఉంటంటే, మరి నిత్య జీవములో మనము దేవుడు ఇచ్చేటువంటి 5 క్రిస్టియన్స్ క్రౌన్స్ కొరకు ఇంకెంత కఠోరమైనటువంటి రెజ్లింగ్, మల్లయుద్ధం చేయాలి విశ్వాసంలో. అంటే విశ్వాసములో పడకుండా, మనము పడిపోకుండా ఎల్ల వేళలా ఈ యొక్క శిక్షణలో మనము ఉండాలి. అంటే ప్రార్థనలో ఉండాలి, సెల్ఫ్ డిసిప్లిన్ లైఫ్ ఉండాలి, సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి. అంటే మనకి వేరే ధ్యాస ఏమీ పెట్టుకోకూడదు. మనము ఎప్పుడూ కూడా ఈ యొక్క విశ్వాసములో ప్రయాణించుట. ప్రాణం పోతే మళ్ళీ ఇంకా ట్రైనింగ్ అవ్వలేం కదా. మనం జీవించి ఉండగానే అక్కడ పరలోకములో శాశ్వతమైనటువంటి కిరీటాలు పొందడానికి మనం పోరాటం జరపాలి. ప్రార్థనలో యాకోబు పెనుగులాడడం అనేది, ఎపఫ్రా పెనుగులాడడం అనేది మన కొరకు అందరి కొరకు మనకేమి లెసన్ చెబుతుందంటే, we must, దేవుడు ఊరికనే మనల్ని ఆశీర్వదించేయడు. We must wrestle with God like Jacob, like Epaphras. ఆ విధముగా మన జీవితంలో, ఇహలోక జీవితంలో దేవుడు మనకు ఆశీర్వాదాలు కుమ్మరిస్తున్నాడు. ఎటర్నల్ లైఫ్లో కూడా మనకు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ యొక్క జీవితము తృణప్రాయము, దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలనేటువంటి విషయాన్ని దేవుడు ఈరోజు గుర్తు చేస్తున్నాడు. నేను ఒక ఆర్టికల్ చదివాను, అది మీకు ఆ విషయాలు ఆదివారం నాడు చెప్తాను. నిహిలిజం అని, అంటే శూన్యవాదం, క్రిస్టియానిటీ ఎలా కౌంటర్ చేయాలి దాన్ని, ఆ విధమైన దాంట్లో చదివాను. ఒక మీ జీవితము నీటి బిందువులంత కాలం కూడా ఉండదు. నీటి బిందువు కింద టప్పన పడిపోయి it will lose it shape. బిందువులు, మీరు బిందువులు చూడండి, గ్లాసు నుంచి నీళ్లు బిందువుల వల్లే ఇలా చుక్కలు చుక్కలుగా నేల మీద వేస్తూ ఉంటుంటే అవి బిందువు ఆకారం కోల్పోతుంది. అటువంటి జీవితం ఇది. నీటి బిందువులంత కాలం కూడా మీరు ఉండలేనంత జీవితం ఇది. కనుక జీవించినంత కాలము కూడా జీవిత కాలములో దేవుని కొరకు జీవించండి, దేవుని బిడలకు సహాయం చేయండి, దేవుని పరిచర్యను ప్రోత్సహించండి. ఇవే మీతో పాటు వస్తాయని నేను చదివాను.
కాబట్టి ప్రియులారా, విశ్వాసములో పెరుగుతూ ఉండగా అనేక ఆటంకములు వస్తాయి, నిరాశ నిస్పృహలు వస్తాయి. అయితే ప్రభు ముందు పెట్టండి. ఆయనే తప్పనిసరిగా మన యొక్క ఆ దీక్షను బట్టి, మన యొక్క పోరాటాన్ని బట్టి, మన యొక్క మల్ల యుద్ధాన్ని బట్టి, మన పెనుగులాడడం బట్టి, నీవు నన్ను దీవించే వరకు నిన్ను నేను వదలను అన్న విధముగా యేసుతో పాటే మన యొక్క జీవితాలని ముడిపెట్టి ఆ విధమైనటువంటి విశ్వాసంతో మనం ముందుకు కొనసాగుదాం. ప్రార్థన చేద్దాం.